నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం, నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుతున్నాం ఒకసారి. కాబట్టి నీవు ఇప్పుడు
నీవు ఇప్పుడు ఇప్పుడు ప- పంపి నీ పశువులను
నీవు ఇప్పుడు పంపి నీ పశువులను
పొలములలో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము.
పొలములో నీకు కలిగిన యావత్తును నువ్వేం చేయాలా? త్వరగా భద్రం చేసుకో. ఎందుకు త్వరగా భద్రం చేయాలంటే,
ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుషుని మీదను
పొలములో ఉండు ప్రతి మనుష్యుని మీద, జంతువు మీద వడగండ్లు కురియును, అప్పుడు అవేమవుతాయి?
జంతువు మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పుమనెను.
చచ్చును. వడగండ్లు కురుస్తాయి, హెయిల్స్. వడగండ్ల వాన ఎప్పుడైనా చూసారా మీరు? వడగండ్లు ఎంతెంత ఉన్నాయని కూడా పర్వాలేదు, మనం అలా వెళ్ళి వడగండ్ల వానలో కాసేపు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎంతెంత ఉన్నాయనుకోండి ఏమవుతుంది? తలకాయ పగులుతుంది. అప్పుడు ఉండకూడదు అలాంటి హెయిల్స్తో. కొన్ని కొన్నిసార్లు వడగండ్ల వానలు చాలా పెద్ద వడగండ్లు పడుతూ ఉంటాయి. విచిత్రమైన సంగతులు కొన్ని జరుగుతాయి. ఒకసారి ఎక్కడో చేపల వర్షం అంట. చెప్పండి, ఏ వర్షం అది? చేపలు పడిపోతున్నాయి అలా చేపలు. ఇంకా అందరూ కూడా ఇంటి ముందు పెద్ద పెద్ద పాత్రలు పట్టుకెళ్ళడం, చేపలు ఏం చేయడం, వేసుకోవడం. చేపల వర్షం ఏంటండి అంటే బహుశా ఏమై ఉంటుందంటే, ఆ దగ్గరలో సముద్రం, ఆ సముద్రంలో ఒక చేపల సమూహం ఉంటే ఒక ట్విస్టర్, ఒక సుడిగాలి లాంటిది వచ్చి ఆ చేపలు చేపలు మొత్తం లేపేసి తీసుకొచ్చి జనవాలసాల మీద పడేసింది. రాజమండ్రిలో ఎప్పుడు వస్తాయో అలాంటి చేపలు కొనలేకపోతున్నాం అని కొంతమంది అనుకుంటారు. తప్పేమి లేదు, అనుకోవడంలో పొరపాటు ఏమి లేదు. ఎందుకంటే మనిషి ఆశాజీవి కాబట్టి మన ఇంటి ముందు చేపలు చికెన్లు పడిపోతే మనకి చాలా ఆనందమే. మొన్న ఎక్కడో పాల వ్యాన్ తిరగబడిపోయిందండి. ఇంకా అందరూ ఏం పట్టుకెళ్తున్నారు? బకెట్లే. విచిత్రం ఏంటంటే పాలు తీసుకోవద్దని అంటలా, ఆ వ్యాన్ తిరగబడిపోయినప్పుడు తీసుకోండి పాలు, కానీ ఆ డ్రైవర్ ఇంకా లోపలే చిక్కుపోయి నన్ను కాపాడంటే ఆయన ఎవడు పట్టించుకోవట్లేదు. అది ప్రాబ్లం అక్కడ. కనీసం మానవత్వం లేకుండా, అరే మన ఇంటి ముందు పాల వ్యాన్ పడేసాడు వీడు, లోపల ఇబ్బంది పడతా ముందు బయటికి లాగి అప్పుడు తీసుకుందాని ఉండాలా. వాడు లోపల నుండి అరుస్తున్నాడు, బాబు నన్ను కాపాడండి బయటికి తీయండి అంటే, ఉండవా పాలు అని చెప్పి అందరూ డబ్బలు డబ్బలు పాలు తీసుకెళ్ళిపోతున్నారు. అది కొంచెం తీవ్రంగా ఖండించాల్సిన విషయం. మీకు ఎప్పుడైనా మీ ఇంటి ముందు అలాంటి పాల వ్యాన్లు అలాంటి ఏమైనా పడుతూ ముందు డ్రైవర్ గారిని బయటికి లాగేయండి, ఆ తర్వాత మీకు ఏం కావాలన్నీ పట్టుకెళ్ళండి. అక్కడ మానవత్వాన్ని చూపించండి. మొన్న ఒకసారి ఎక్కడ ఆయిల్ ట్యాంకర్ పడిపోయిందట. అదేదో క్రూడ్ ఆయిల్ ఏదో కంపెనీ ఫ్యాక్టరీలో వాడడానికి తీసుకు క్రూడ్ ఆయిల్. అది చూడండి, మనకి మన తెలుగులో సామెత ఉంటుంది కదా, ఉచితంగా వస్తే అబ్బా బాగా తెలుసు మీకు. ఉచితంగా వస్తే ఫినైల్ అయినా కానీ మనకి చాలా ప్రియంగా ఉంటుంది కదా. ఆ క్రూడ్ ఆయిల్ని అందరూ కూడా బకెట్లు వేసి పట్టుకుపోతున్నారు. అది ఎందుకు ఉపయోగపడుతుందో తెలీదు, దేనికో తెలీదు. ముందు పెట్టుకుందాం లోపల పుసుక్కుని పేపర్లో ఇదిగో ఈ ఆయిల్ దీనికోసం ఉపయోగంలో వాడేద్దాం అన్నట్టుగా తీసుకెళ్తే ఒక ఆయన రెండు బకెట్లు పెద్ద పెద్ద పట్టుకొచ్చి పట్టుకుపోతున్నాడు ఆయన. అప్పుడు ఎవరో మీలాంటి విలేకరి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ ఆయిల్ ఎందుకంటే రేపు మా అబ్బాయి పెళ్ళి ఉందండి వంటలు వండేస్తానండి అన్నాడు ఆయన. ఎంతమందిని చంపేయడని ప్లాన్ వేసాడో. ఎందుకంటే ఆ ఆయిల్లో వంటలు చేస్తే పైకి వెళ్ళిపోవడమే తెలియదు అతనికి. ఉచితంగా వచ్చింది ఏదో ఆయిల్లో ఉందని బకెట్లు తీసి పట్టుకుపోతున్నాడు. ఉచితంగా వచ్చే పరిస్థితి అలాంటి. వడగండ్లు కురుస్తాయి. మోషే చెప్పు, పొలములో ఎవడెవడైతే మిగిలిపోతాడో వారందరూ వడగండ్ల ఆ బారిన పడి చచ్చిపోతారు. పొలము లోకానికి సాదృశ్యం. జాగ్రత్త, బైబిల్లో ఎప్పుడు కూడా పొలము లోకానికి సాదృశ్యం ఉపయోగించబడింది. పొలంలో మిగిలిపోయావా వడగండ్లు పడబోతున్నాయి. ఆ వడగండ్లు నీ నీ యొక్క తలను బద్దలు చేయబోతున్నాయి. అందుబట్టి మోషే చెప్పు ప్రజలందరినీ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తమ గృహాల్లోనికి వచ్చేయమని. Let them come to the safe place. వారందరూ భద్రత కలిగిన స్థలంలో, క్షేమం కలిగిన స్థలంలో వారు ఉండాలని ఇశ్రాయేలు ప్రజలను ప్రోత్సహించు, ఎందుకంటే హెయిల్స్ పడబోతున్నాయి. మోషే వచ్చి ఫరోని అడిగాడు, Pharaoh let my people go. దేవుడు మాట్లాడుతున్న నా ప్రజలను పోనిమ్ము అన్నాడు. ఫరో అన్నాడు, దేవుడు ఎవరు నా చేతిలోంచి మిమ్మల్ని కాపాడడానికి? అసలు ఎవరు దేవుడు? అడిగాడు ఆ ప్రశ్న. దానికి దేవుడు సమాధానం చెప్పాలనుకున్నాడు. మీరు గమనించండి, కొన్నిసార్లు మనం ఎవరికైనా మాటలతో సమాధానం చెప్పేద్దాం అనుకుంటాం, కానీ దేవుడు క్రియలతో ఏం చెప్తాడు చెప్పండి? అది అటైనా ఇటైనా సరే, నువ్వు అటుంటే మంచిదే. ప్రభువా నీ క్రియలు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మోషే వలె నీ క్రియలు నాకు కనుపరచు ప్రభువా. వినమ్రతతో విధేయతతో దేవుని వేడుకోవడం వేరు. అంతేగాని ఇటుపక్క వచ్చి ఎవరో దేవుడు ఎవరో ఏం చేస్తాడు రమ్మను అంటే అప్పుడు కూడా వస్తాడు ఆయన. కానీ ఆయన వచ్చే విధానం ఎలా ఉంటుంది అక్కడ వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. పోలీసులు రెండు రకాలుగా ఉపయోగపడతారు మనకి. ఒకటి మనల్ని కాపాడడానికి, రెండవది ఎదురు తిరిగితే ఏం చేస్తారు చెప్పండి? సేమ్ పోలీస్, నీ బిహేవియర్ని బట్టే వారి బిహేవియర్ ఆధారపడి ఉంటుంది. నువ్వేదైనా శ్రమలో ఉన్నావు అనుకో, పోలీసుకి కాల్ చేయగానే వాళ్ళు వచ్చి కాపాడతారు, నిన్ను రక్షిస్తారు. అదే రోడ్డు మీదకి వచ్చి తాగేసి ఎవడొస్తాడు రండి అంటే పోలీస్ ఆయన వస్తాడు. అప్పుడు ఆయన చేతిలో ఒక లాఠీ ఉంటుంది, నాలుగు దెబ్బలేగానే మీరెవరో నాకు బాగా అర్థమైంది, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతారని ఇంటికి రావడం కదా. Same police, he'll save somebody but he will correct somebody.
గాడ్ కూడా అంతే, దేవుడు కూడా అంతే. ఫరో అన్నాడు, దేవుడు ఎవరు అన్నాడు. ఓకే, మోషేకి దేవుడు ఎవరో తెలుసు, ఆయన అద్భుతాలు చేయవాడని తెలుసు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడని తెలుసు, విడుదల చేయవాడని తెలుసు. ఆ అగ్నిలో నుండి దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు నా ప్రజల బాధను, కష్టాన్ని, ఇబ్బందులు నేను చూశాను, వారి బాధలు నాకు తెలుసున్నాయి. I would like to come down to rescue them. Moses knew who God is. దేవుడు ఎవరో మోషేకి తెలుసు. కానీ ఫరో అన్నాడు నాకు తెలియదు, ఆయన ఎవరినో పరిచయం చేసుకోమనంటే ఫరోకి కావలసినట్టుగానే దేవుడు పరిచయం చేసుకున్నాడు. పది రకాల తీర్పులు. చెప్పండి, ఎన్ని రకాలు? పది రకాల తీర్పులు. లేఖనాలు చదువుతుంటే అవన్నీ ఉన్నాయి. మొట్టమొదటిగా నీరు రక్తంగా మారిపోయింది. నీరు ఏమైపోయింది చెప్పండి? రక్తంగా మారిపోయింది. నైల్ నదిలో నీళ్ళన్నీ రక్తంగా మారిపోయినాయి, ఇళ్లల్లో నీళ్ళన్నీ రక్తంగా మారిపోయినాయి. God's judgement was upon Egypt. దేవుని యొక్క తీర్పులు ప్రకటించబడ్డాయి. ఆ తర్వాత మనకు తెలుసు ఫ్రాగ్స్ వచ్చేసినాయి, కప్పలు ఎక్కడ పడితే అక్కడ కప్పలు. యూజువల్గా కప్పలు అంటేనే ఒకలాంటి, చెప్పండి ఏముంటుంది? ఎవరైనా కప్పలను అలా మీదేసుకుని తిరగలరా? అవి ఏం చేయవు పెద్దగా, కానీ అదొకలాంటి అసహ్యం కప్పలను చూసినప్పుడు కదా. ఆ కప్పలు వచ్చేసినాయి. చాలా శ్రమ పడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు. కష్టం వచ్చినప్పుడల్లా దేవుని దగ్గరికి వచ్చి వేడుకునమనేవాడు. ఆ కష్టం పోయిన తర్వాత మళ్ళీ రిజిడ్ అయిపోయేవాడు, మళ్ళీ దేవుడు ఎవరని. ఆ తర్వాత పేలు రావడం, ఆ తర్వాత లైస్ అయిపోయిన తర్వాత ఫ్లైస్ వచ్చినాయి. చెప్పండి, ఈగలు వచ్చాయి. ఈగల పరిస్థితి తెలుసా మీకు? ఎప్పుడైనా ఈగలు మన మీద పగబడితే ఎలా ఉంటుందంటే, ఎండాకాలంలో ఇప్పుడు వస్తాయి ఈగలు, మామిడికాయలు రాగానే ఈగలు వస్తూ ఉంటాయి, గీ అని తిరుగుతూ ఉంటాయి మన చుట్టూ. ఎంత ప్రయాసపడినా వాటిని తోలదామని అవి వచ్చి తిరుగుతూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కదా. పేలే బాధ పెట్టినాయి అంటే పేలు తర్వాత ఫ్లైస్ వచ్చాయి, ఫ్లైస్ తర్వాత పెస్టిలెన్స్ వచ్చింది, తెగుళ్ళు వచ్చాయి, భయంకరమైన పరిస్థితి. ఆ తర్వాత వెంటనే బాయిల్స్ వచ్చాయి, అంటే దద్దుర్లు వచ్చాయి. ఆ దద్దుర్ల తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకున్న హెయిల్స్ వచ్చాయి. హెయిల్స్ తర్వాత లోకస్ట్లు వచ్చాయి, అంటే మిడతలు వచ్చాయి. లోకస్ట్ తర్వాత డార్క్నెస్ వచ్చింది, చివరిలో డెత్ వచ్చింది. ఇవన్నీ పది రకాల తీర్పులు దేవుడు ఐగుప్తు మీద ఇచ్చాడు కదా. ఈ హెయిల్స్ పడేటప్పుడు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? పొలములో ఎవడెవడైతే మిగిలిపోతాడో వాడి మీద ఈ వడగండ్లు పడే అవకాశం ఉంది. కాబట్టి మోషే, నీకు కలిగిన వ్యక్తులు, నీకు కలిగిన ఆస్తి, నీకు కలిగిన సమస్తాన్ని భద్రం చేసుకో. దేవుని బిడ్డలారా వినండి, ఒకనాడు భూమి మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది. దేవుని ఉగ్రత ఈ భూమి మీద ప్రకటించబడే సమయం రాబోతుంది. పాపము చేసి పాపము నుండి విముక్తి పొందక, సువార్త నిర్లక్ష్యం చేసి దేవుని మాటకు లోబడక, ఇష్టానుసారం జీవిస్తూ లోకరీతిలో బ్రతుకుతున్న వారందరి మీదకి దేవుని ఉగ్రత రాబోయే రోజు ఒకటి ఉంది. ఆ రోజును తప్పించుకోవాలంటే నువ్వు పొలంలో ఉండడానికి వీల్లేదు. పొలం నుండి రావాలి, నువ్వు సురక్షితమైన స్థలంలోకి రావాలి. లేఖనం సెలవిస్తూ ఉంది, దేవుని నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పొరిగెత్తి ఎలా ఉంటాడో సురక్షితంగా ఉంటాడు. The name of the Lord is a strong tower. The righteous will run into it and be safe. నీతిమంతుడు దానిలోనికి పరుగెత్తి, చెప్పండి, నీతిమంతుడు ఎక్కడ పరిగెడతాడట?
దేవుని నామము అనే దుర్గంలోనికి పరిగెడతారు. ఎందుకంటే యేసయ్య నామములోనే మనిషికి రక్షణ ఉంది. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. There is no other name under heaven that can save people except the name of Jesus. యేసు క్రీస్తు ప్రభు పేరు తప్ప, ఆ నామంలో తప్ప మరొక నామంలో ఏం లేదు, మనిషికి రక్షణ లేదు. ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాను, are you in the strong tower or you remain in the wilderness? నువ్వు లోకం అనే పొలంలో ఉండిపోయావా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు అనే స్ట్రాంగ్ టవర్లోకి నువ్వు వచ్చావా? వడగండ్లు పడబోతున్నాయి, అనేక మంది మరణించబోతున్నారు. పాపం వల్ల వచ్చే ఉగ్రత, పాపం వల్ల వచ్చే జీతం మరణం అని బైబిల్లో ఉంది. దాన్ని తప్పించుకోవాలనే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నీకోసం నా కోసం సిలువలో ఏం చేశారు? ఆయన మరణించారు. ఎక్కడికి నీ పరుగు? వేటి కోసం నీ పరుగు? నాన్నగారు చెప్తుంటారు వారి జీవిత అనుభవాలన్నీ కూడా, కొన్ని చాలా అద్భుతమైన అనుభవాలు ఇవన్నీ. మా నాన్నగారు మేము చిన్నప్పుడు అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించేవారు. కాలినడకన దేవుని సువార్త ప్రకటించేవారు. ఎర్ర బస్సుల్లో ప్రయాణం. మా నాన్నగారికి ఒక బైబిల్ బ్యాగ్ ఉండేది. ఆ బైబిల్ బ్యాగ్ ఆయనకు ఒక సూట్ కేసు ఉండేది. ఆ సూట్ కేసు పట్టుకుని మీటింగ్లకు వెళ్తూ ఉండేవారు. కొన్ని కొన్నిసార్లు ఆదివారం మధ్యాహ్నం ఆరాధన అయిపోయిన తర్వాత బయలుదేరితే మరలా ఆదివారం ఉదయం వచ్చేవారు. ఈ వారం రోజులు కూడా మూడు నాలుగు గ్రామాల్లో మీటింగ్స్ ఉండేవి. మా నాన్నగారి డైరీ నేనే రాసేవాడిని. ఆ ఎక్కడెక్కడ మా నాన్నగారు ఏ రోజు, అసలు ఒకరోజు ఖాళీ లేదే, ప్రతి చోట ఎక్కడో చోట గ్రామాల్లో సభలు. నాన్నగారు ఎలా తిరగలేరు ఇవన్నీ? దేవుని కృపనాయన అన్ని ప్రాంతాలు అన్ని గ్రామాలు తిరిగి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి విలేజ్లో, ఆల్మోస్ట్ ప్రతి విలేజ్లో దేవుని వాక్యం చెప్పి అనేక మందిని బలపరిచి సంఘాలు కట్టి తండ్రి గారు అనేక మందిని బలపరిచారు. ఆ సందర్భంలో ఒకసారి మా నాన్నగారు ట్రైన్ ఎక్కి రాజమండ్రి రావాలని చెప్పి విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చారట. వచ్చేసరికి ట్రైన్ గ్రీన్ సిగ్నల్ పడి ఆల్రెడీ మూవ్ అయిపోతుంది, ప్లాట్ఫామ్ మీద నుండి స్లోగా కదిలిపోతుంది. సో మా నాన్నగారు పరిగెడుతున్నారు ఆ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి, ఆ వెళ్తున్న రన్నింగ్ ట్రైన్లో ఉన్న కనీసం ఎక్కేసేయాలి, ఎందుకంటే మార్నింగ్కి నేను రాజమండ్రి వర్షిప్ సర్వీస్లో దేవుని వాక్యం చెప్పాలని పరిగెడుతుంటే ఒక ఆయన ఎదురొచ్చాడు మా నాన్నగారికి. అతను పరిగెడుతున్నాడు. ఆయన పరిగెట్టి పరిగెట్టి దగ్గరికి వచ్చి, ఏమండి సార్ సార్ ఒకసారి ఆగండి ఒకసారి ఆగండి అన్నాడు. ఏంటా బాబు ట్రైన్ వెళ్ళిపోతుందని వెళ్ళాలి, ఏంటి కావాలి చెప్పు. ఓ ఒకసారి ఆగండి మీరు ఒకసారి ఆగండి అన్నాడట. ఆగానే ఏంటి చెప్పంటే, ఇక్కడ బ్రాందీ షాప్ ఎక్కడ ఉందండి? ఎలా ఉంటుంది చెప్పండి ఆ టైంలో? చేతిలో ఏదైనా ఆయుధం ఉంటే ఒక్కటి వేయాలనిపించదా? మా నాన్నగారేమో ట్రైన్ ఎక్కేమో రాజమండ్రి రావాలంటే వాడి పరుగు దేనికి, ఇక్కడ బ్రాందీ షాప్ ఎక్కడ ఉందండి? తాగుబోతులు ఉంటారు కొంతమంది, ఇక రాత్రి లేదు పగలు లేదు, తాగడమే తాగడం.
ఆఖరికి ఏమి సాధిస్తాడు తాగి? ఆరోగ్యం పాడైపోద్ది, ఏదో ఒక రోజు లివర్ పాడైపోద్ది, కిడ్నీలు పాడైపోతాయి, హార్ట్ పాడైపోద్ది. చిన్నపిల్లలు తిరగాలి కదా, హాస్పిటల్ చుట్టూ తిరిగి ఆరోగ్యం కోసం వారు పరిగెత్తాలి కదా. నాకు డబ్బులు ఉన్నాయండి, డబ్బులు ఉన్నంత మాత్రం తాగాలని ఏముంది? నీ ఆరోగ్యాన్ని ఎవరు పాడు చేసుకోమన్నారు? ఆ తర్వాత హాస్పిటల్ చుట్టూ ఎవరు తిరగమన్నారు? జాగ్రత్త సుమా, త్రాగుబోతులు దేవుని రాజ్యానికి వారసులు కారునుంది బైబిల్లో. ఇంక నువ్వు వేరే రకరకాల ఎక్స్ప్లెనేషన్లు అక్కర్లే. నేను కొంచెం తాగుతానండి, అప్పుడప్పుడు తాగుతానండి, మా భార్య తిప్పినోడు తాగుతానండి, లేదా మా భర్త కొడితే తాగుతానండి, వద్దు ఇంకా అలాంటి ఎక్స్ప్లెనేషన్లు వద్దు, మానే అంతే. నీ దేహమును చెరుపు చేయు దానిని తొలగించుకోమన్నాడు. కొంతమంది సిగరెట్ తాగేవాళ్ళు ఉంటారు, ధూమపానం చేసేవాళ్ళు ఉంటారు. ఈరోజు బాగా స్టైల్ ఎక్కువైపోయింది కొంతమందికి, ఆ సిగరెట్ తాగడం స్టైల్ అనుకుంటున్నారు. కొన్ని కాస్మోపాలిటన్ సిటీస్లో స్త్రీలు కూడా ఇదేదో ఫ్యాషన్లా మొదలుపెట్టే రోజు సిగరెట్లు తాగడం. జాగ్రత్త సుమ, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్, గర్భవతులైన ఎవరైనా పొగ త్రాగే అలవాటు ఉంటే ఆ లోపల మీ శిశువు ఆరోగ్యం కూడా పోద్దట, బయటకు వచ్చేసరికి రకరకాల సమస్యలతో వస్తారట పిల్లలు. ఇవన్నీ అక్కర్లా, ఆ టైంకి తాగాల, త్రాగేసేయాలంతే. ఆ నికోటిన్ అనే పదార్థానికి అలవాటు పడిపోయి చాలామంది ధూమపానం చేసేవాళ్ళు. ఒక్క సిగరెట్ ఒక మనిషి యొక్క ఆయుష్ను పది నిమిషాలు తగ్గిస్తుందట. నీకేదో కొంచెం బ్రెయిన్ని ఆహ్లాదపరిచినట్టుగా కనిపించవచ్చు, కానీ పది నిమిషాలు ఆయుష్ పోద్దు నువ్వు ధూమపానం చేయడం ద్వారా. ఎవరైనా అలాంటి అలవాటు ఉంటే మానేసేయండి, మీ జీవితం పాడైపోతుంది. కొంతమంది అంటారు సిగరెట్టు తాగొద్దని బైబిల్ ఎక్కడ చూపించాను వెస్లీ గారు, మొత్తం అరవై ఆరు పుస్తకాల్లో, పదకొండు మొత్తం బైబిల్ గ్రంథాలు అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ఈ అధ్యాయాలన్నింటిలో ఎక్కడైనా నా కుమారుడా నువ్వు సిగరెట్టు తాగవలదు అని ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడ ఉంటే చదవనే పెట్టి మీద రాయించాడు దేవుడు ఏమని, సిగరెట్ తాగితే చచ్చిపోతావని. అక్కడ చదవనాడు అంటే ఎక్కడ చదివేస్తాడట? ముందు చదువు అక్కడ. దేవుడు అన్నీ ఇక్కడ రాయించాల్సిన అవసరంలో కొన్ని నీ కళ్ళ ముందు రాయిస్తాడు అక్కడ. నువ్వు అవి చదవవు కానీ బైబిల్లో ఉంటే మానేస్తాడట. పొగ త్రాగితే పూర్వదినాల్లో పొగ త్రాగుట ఆరోగ్యానికి హానికరం అని రాసేవారు. ఈ రోజున ఏమని రాసినా తెలుసా? స్మోకింగ్ కిల్స్, పొగ త్రాగితే చచ్చిపోతావు. డబ్బులు పెట్టి కొనుక్కుని తాగుతుంటే నేను ఏమనాలా? అసలు నీ జ్ఞానం ఉందనాలా? ఆలోచించే ఒకసారి. నేను కేవలం అది గురించే కాదు, కొంతమంది ఫాస్ట్ ఫుడ్లకు అలవాటు పడిన వాళ్ళు ఉంటారు, అవి కూడా ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఒక ధూమపానం ఎలాంటిదో ఫాస్ట్ ఫుడ్లు కూడా అలాంటి. సాయంకాలం అయిపోయేసరికి ఆ పానీపూరి పడిపోవాలంతే. ఆడ ఎలా చేస్తాడో కూడా మనకి తెలియదు, అందులో ఏమేం కలుపుతాడో తెలియదు మనకి. కొంతమంది ఆ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి సాయంకాలం అయిపోయేసరికి టమాటా బజ్జీలు, ఆ తర్వాత చాలా స్పైసీగా ఉండే ఆ కారంతో ఉండే ఆ పదార్థాలు, నూడిల్సు, బిర్యానీలు, ఏదో ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారో పది రోజులకి ఒకసారో తినడం తప్పు అని అంటలేదు, కానీ రోజే కొంతమంది ఉంటారు యవనస్తులు, బిర్యానీ లేకపోతే నా భోజనం వద్దంటాడు. మార్చండి ఆడు ఆ రోజు నాటికి భోజనం పెట్టకండి ఆడికి. రేపు వస్తాడు, అమ్మ చారన్నం ఏమన్నా ఉన్నచో కొంచెం పోయమ్మ.
మా వాడికి బిర్యానీ పెట్టకపోతే పాప నిద్రపోడండి. ఉంచాలా ఉంచండి, ఆ రోజు అలా మార్చండి, రేపు వస్తాడు దగ్గరికి. అంతేగాని రోజు బిర్యానీలే, ఆరోగ్యం పాడైపోతుంది. ఇది ఫాస్ట్ ఫుడ్లు తిని చాలామంది పోనీ తినే ఏమన్నా ఎక్సర్సైజ్ చేస్తానంటే అది లేదు, తినే సోఫాలో కూర్చోవడమే. అమ్మా కొంచెం పని చేయమంటే ఆ సీపు పెట్టుకుని నువ్వే తుడిచేయి. ఈ రోజుల్లో మెషిన్లన్నీ కూడా, ఇదివరకు స్త్రీలు చక్కగా ఏం చేశారు చెప్పండి, నడుము వంచి ఇల్లంతా ఊడ్చేవారు. ఇప్పుడు అన్నీ ఎలక్ట్రానిక్ చీపుర్లు, మొన్న ఎవరో ఎలక్ట్రానిక్ చీపురట కరెంట్లో పెట్టేసి అలా అనేస్తే అవి ఎక్కడ కూర్చుంటే అక్కడ మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. మా ఇంట్లో కూడా ఉందనుకోండి, అది ఆన్ చేసేస్తే మొత్తం క్లీన్ చేసేస్తుంది. అలా అని చెప్పి దాని మీద ఆధారపడడం ఆయా సందర్భాల్లో. కొంచెం బాడీ ఎక్సర్సైజ్ ఉండాలి, కదపండి, బాడీ కదపండి, లేనిపోయిన రోగాలను తెచ్చిపెట్టుకోకండి అనవసరం. At least forty minutes mobility ఉండాలి రోజు. నలభై నిమిషాలు చక్కని ఎక్సర్సైజ్ చేయండి. వాకింగ్ కావచ్చు, ఇంట్లో పని కావచ్చు, ఏదైనా అన్ని విషయాల్లో దేవుని ఉంటుంది. నీ దేహాన్ని చెరుపు దైవాన్ని చెరుపు చేయుదాన్ని తొలగించుకోమన్నాడు బైబిల్లో. ఆ మాటలోనే చాలా వచ్చేస్తాయి నీకు. మరి ప్రతిదీ స్పెసిఫిక్గా రాయాల్సిన అవసరం లే. ఒక పొడి తినచ్చా లేదా, ముక్కు పొడి పీల్చచ్చా లేదా, ఎన్ని అక్కర్లా నీకు. ఇంకా అవన్నీ నీ దేహాన్ని పాడు చేస్తాయి కాబట్టి నువ్వు వద్దంతే. అది బైబిల్ చెప్పిన మాట. అది లేఖనాలు సెలవిస్తున్నాయి. నీ హృదయంలో నీ జీవితంలో లెస్ అయిన జ్ఞానాన్ని ఉంచుకోవాలి. రెండవది, పొలములో విడబడే ప్రతిదాన్ని కూడా వడగండ్లు కబళించిపోతున్నాయి కాబట్టి భద్రం చేసుకో. నీ కుటుంబాన్ని భద్రం చేసుకో, నీ పిల్లల్ని భద్రం చేసుకో. రానున్న ఉగ్రత నుండి తప్పించబడ్డానికి యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఆశ్రయించు. యేసయ్య నామంలో మనకు రక్షణ ఉంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. There is salvation in the name of Jesus. There is deliverance in the name of Jesus. There is liberty in the name of Jesus. There is eternal life in the name of Jesus. యేసయ్య నామంలో మనిషికి స్వాతంత్రం ఉంది. యేసయ్య నామంలో మనిషికి స్వస్థత ఉంది. యేసయ్య నామంలో మనిషికి రక్షణ ఉంది. యేసయ్య నామములోనే మనిషికి నిత్య రాజ్యం ఉంది. Hallelujah. And there is power in the name of Jesus to break every chain of the enemy. అపవాది యొక్క ప్రతి బంధకాన్ని తెంచగలిగే శక్తి ఎవరికి ఉంది? యేసయ్య నామంలో ఉంది. భద్రం చేసుకో. మోషే చెప్పు నీ ప్రజలందరికీ, పొలంలో ఎవరిని ఉండొద్దని చెప్పు. అందరినీ తీసుకురా లోపలికి, దేవుని మందిరంలో పెట్టు, దేవుని స్థలంలో ఉంచు. ఎందుకు ఈ వాక్యం, ఎందుకు ఈ సువార్త? దేవుని సేవకులుగా ప్రతిరోజు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త చెప్పాల్సిన బాధ్యత ఎందుకు తీసుకున్నాం? పొలంలో ఒక్కళ్ళు కూడా ఉండడానికి లేదు, రావాలా అందరూ దేవుని నామంలోనికి రావాలి, సువార్త వినాలా, సత్యాన్ని అంగీకరించాలి, ప్రభు ప్రేమను అర్థం చేసుకోవాలి. భద్రం చేసుకున్నావా? చివరిగా ఒక మాట చెప్పిన ముగిస్తాను, సమయం అయిపోయింది. మరియా ఆమెకు చెప్పబడిన ప్రతి మాటను భద్రం చేసుకుందని బైబిల్లో రాయబడితే, మనం లెస్ అయిన జ్ఞానాన్ని భద్రం చేసుకోవాలని, ఆ తర్వాత మన జీవితాల్లో పొలములో ఏది ఉండకుండా వడగండ్లు పడుతున్నాయి కాబట్టి మోషే ప్రజలందరినీ కూడా లోపలికి తీసుకురా, వారందరూ భద్రపరచబడాలని మనం చూసాం. మూడవదిగా సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆ మాట చదువుకుని ముగింపు ప్రార్థన చేసుకుందాం. Proverbs chapter four and verse twenty three. దానిలో ఈ మాట రాయబడి, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా చెప్పండి, నీ హృదయాన్ని ఏం చేయాలా?
హృదయములో నుండి జీవధారలు బయలుదేరును బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
ఒకసారి ప్రక్క వారికి తిరిగి మాట చెప్పండి, అన్నిటికన్నా ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఎందుకు కాపాడుకోవాలి హృదయాన్ని? నువ్వు కాపాడుకోకపోతే దొంగిలించే వాళ్ళు ఉన్నారు నీ హృదయాన్ని. జాగ్రత్తగా ఉండండి. ఎవరు వస్తారో అంటారు, చాలామంది ఉన్నారు యంగ్ పీపుల్ ఇక్కడ. ఎవడో ఒకడు వస్తాడు, నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అంటాడు, నీ హృదయాన్ని దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్త, ఒక్కసారి రాంగ్ పీపుల్కి చోటు ఇచ్చావంటే, టాక్సిక్ పీపుల్కి చోటు ఇచ్చావంటే, నార్సిసిస్టులు ఉంటారు కొంతమంది. నార్సిసిజం అంటే ఏంటో తెలుసా? ఇంకా ఎక్స్ట్రీమ్ శాడిస్టులు అనమాట. వాళ్ళు పైకి చూడ్డానికి చాలా అమాయకంగా ఉంటారు, ఇంకా వీళ్ళకి ఏమీ తెలియదు అన్నట్టు ఉంటారు. కానీ వారు ఒక్కసారి టార్చర్ స్టార్ట్ చేశారంటే తట్టుకోలేవు అనమాట. అలాంటి నార్సిసిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు, శాడిస్టులు. నీ జీవితం, నీ హృదయం చాలా పవిత్రమైంది, చాలా చాలా శ్రేష్టమైన హృదయం. ఎవరికి చోటిస్తున్నావో, ఎందుకు చోటిస్తున్నావో జాగ్రత్తగా ఆలోచించాలి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని నువ్వేం చేయాలా? భద్రం చేసుకోవాలి. బైబిల్ సెలవిచ్చింది వాస్తవానికి హృదయం అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగల వారెవరు? వాస్తవమే, మానవ హృదయం ఘోరమైన వ్యాధి గలదే. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? ఆయన ఎవరి కోసం సిలువలో చనిపోయారు? ఎవరి కోసం తన రక్తాన్ని కార్చారంటే పాడైపోయిన మన హృదయాలన్నిటి కూడా యేసయ్య ఏం చేశాడు? ఆయన బాగు చేశాడు. ఆయన పాడైపోయిన వస్తువులు బాగు చేసేవాళ్ళు ఉన్నారు, పాడైపోయిన గృహాలు బాగు చేసేవాళ్ళు ఉన్నారు, పాడైపోయిన అవయవాలను బాగు చే బాగు చేసేవాళ్ళు కొంతమంది డాక్టర్లు ఉన్నారేమో. కానీ పాడైపోయిన హృదయాన్ని మాత్రం బాగు చేయగలిగిన వారు ఎవరు చెప్పండి? యేసు ప్రభు మాత్రమే. నీ హృదయ స్థితి ఆయనకి తెలిసినట్టుగా మరెవరికీ తెలియదు. హృదయము అన్నిటికన్నా మోసకరమైంది. నేను ఒక మాట చెప్తాను చూడండి, హృదయం మోసకరమైంది మాత్రమే కాదు, మర్మయుక్తమైంది కూడా. ఆ హృదయం లోతైన నీటి వంటిది అన్నాడు ఒక సందర్భంలో. అంటే కొన్నిసార్లు ఆ ఆలోచనలు కంట్రోల్ ఉండదు, ఏం ఆలోచిస్తుందో తెలియదు, హృదయంలో ఎప్పుడు ఎలాంటి అలజడి ఉంటుందో తెలియదు. ఆయా సందర్భాలను బట్టి అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరికైనా గుండె నొప్పి వచ్చినప్పుడు ఈసీజీ తీస్తారు. ఈ ఏరియాలో, చెస్ట్ ఏరియాలో ఎవరికైనా పెయిన్ అనగానే ఫస్ట్ తీసేది ఏంటి చెప్పండి? ఈసీజీ. ఆ ఈసీజీ ఈసారి తీసినప్పుడు కేవలం ఆ హృ ఆ గుండె ఎలా కొట్టుకుంటుందో మాత్రమే గాక ఎవరి కోసం కొట్టుకుంటుందో ఆ పేర్లన్నీ వచ్చేసినాయి అనుకోండి, ఎంతమంది తీయించుకుంటారు?
గుండె అండి, ఈసీజీ తీస్తామమ్మా, ఆ గ్రాఫ్తో పాటుగా ఎవరెవరు లోపల ఉన్నారు కూడా బయటకు వచ్చేద్దంటే అక్కర్లేదండి డాక్టర్ గారు, రెండు రోజులు ఎలా ఉంటే మొత్తం సర్దు వణుకుద్దండి, ఆ తర్వాత వచ్చే బాధల కష్టాలు నేను పడలేనండి అని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉండరంటారా? హృదయ స్థితి బయటకు వస్తుందంటే, లేదా హృదయాన్ని ఫోటో తీయగలిగే కెమెరాలు ఏమైనా ఉంటే, యూజువల్గా మన బాహ్య రూపాన్ని ఫోటో తీస్తూ ఉంటే రకరకాల పోజుల్లో నిలబడతాం మనం కదా, అలా తీ, ఇలా తీ, ఇలా తీ, ఇలా ఇలా తీ అని. అదే హృదయంలో ఫోటో తీసి అన్నీ బయటకు వస్తుంటే ఎంతమంది తీయించుకుంటారు? ఒక స్పెషల్ కెమెరా ఎవరైనా ఇన్వెంట్ చేసి నీ హృదయం స్థితి అంతా బయటకు వస్తే నువ్వు ఎలా ఆలోచన చేస్తున్నావు వస్తుంటే ఎవరు వస్తారు? పోనీ అలా కాదు, రేపు పొద్దున దేవుడు ఇక్కడ ఒక డిస్ప్లే స్క్రీన్ పెట్టాడు అనుకోండి మనకి, ఎక్కడ మన నొసట మీద మన ఫోన్ డిస్ప్లే లాగా ఇక్కడ డిస్ప్లే పెట్టి ఎదుటి వ్యక్తితో మాట్లాడుతుండగా వారి గురించి మనం ఏమనుకున్నాం అక్కడ వచ్చేస్తుంది అనుకోండి, ఎంతమంది వస్తారు బయటికి? ఒకళ్ళు వచ్చిన గుడ్డ కప్పేసుకుని రావడమే. ఎందుకోసం? పైకి ప్రైజ్ లార్డ్ సిస్టర్ అంటారు, కానీ లోపల ఎన్ని బూతులు మాట్లాడుతున్నావో ఆ వ్యక్తి గురించి. పైకి చూడ్డానికి సిస్టర్ బ్రదర్ అని పిలుస్తున్నావేమో, కానీ లోపల వాళ్ళ గురించిన అభిప్రాయాలు ఏంటి, లోపల వారి గురించిన ఆశలేంటి, లేకపోతే ఆలోచనలేంటి, ఇవన్నీ బయటకు వస్తే ఎవరుంటారు? చెడిపోయిన మానవ హృదయాన్ని బాగు చేయగలిగిన శక్తి కేవలం దేవునికి మాత్రమే. God cleanses your heart and he washes it with his blood. సిలువలో నీ కోసం నా కోసం కార్చిన అమూల్య రక్తంతో యేసయ్య మనల్ని కడిగిన తర్వాత ఇప్పుడు అంటున్నాడు ఏంటో తెలుసా, నీ హృదయాన్ని నువ్వేం చేయాలి, జాగ్రత్తగా కాపాడుకో. కారణం దానిలో నుండి ఒకప్పుడు మోసయుక్తమైన ఆలోచనలు, మోసయుక్తమైన తలంపులు, మోసయుక్తమైన ఉద్దేశాలు వచ్చిన ఆ హృదయంలోంచి ఇప్పుడు ఏం వస్తున్నాయి? జీవధారలు బయటకు వస్తున్నాయి. మీకు విషయం తెలుసా, వాటర్ సోర్స్ బాగా ఉంటే ఆ ఏరియా డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. ఓ ప్రాంతంలో విషపు నీరు ఉంది అంటే ఎవరు వెళ్తారు చెప్పండి? ఆ ప్రాంతంలో ఎవరైనా నివాసాలు కట్టుకుంటారా? విషపు నీరు ఉంది అంటే ఎవరైనా తాగుతారా నీటిని? వాటర్ సోర్స్ బాగుంటే ఆ ప్రాంతం బాగున్నట్టుగానే నీ హృదయంలోంచి జీవధారలు ఉబుకుతూ వస్తూ ఉంటే నీ చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా నువ్వు ప్రభావితం చేయగలవు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. You can influence people and impact people with the things that come from your heart. హృదయంలోంచి జీవధారలు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక సంఘటన మనకు తెలుసు. సమరయ ప్రాంతంలో సుఖార్ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఒక స్త్రీ ఉంది. ఆమె పేరు బైబిల్లో లేదు, కానీ చరిత్ర చెబుతుంది ఫోర్టీనా ఆమె పేరు. ఫోర్టీనా అనబడిన ఆమె మిట్ట మధ్యాహ్న నీళ్ళు చేదుకున్న బావి దగ్గరికి వచ్చింది. ఏసై కూడా బావి దగ్గరికి వెళ్ళారు. కారణం, ఆయన ఏదో తన దాహాన్ని తీర్చుకోవాలని కాదు, ఆమె యొక్క దాహాన్ని, ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చడానికి. Samaritan woman her past life was so disastrous. ఆమె జీవితం, గత జీవితం చాలా భయంకరమైందే. కానీ ఎప్పుడైతే యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చారో, సమరయ ప్రాంతంలో ఆమెను దర్శించారో, ఆమె జీవితంలో ఏమొచ్చింది చెప్పండి? మార్పు వచ్చిన తర్వాత బైబిల్లో మాట, బైబిల్లో మాట ఉంటుంది ఏంటో తెలుసా? ఆమె తన కుండను విడిచిపెట్టి ఎక్కడ పరిగెత్తిందట? ఊరిలోకి పరిగెత్తిందని. ఎందుకు? ఇంకా ఆ కుండతో ఏం లేదు, పని లేదు. ఏసై దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని కుండలతో నీకు పని లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. You have to leave them off. వాటిని విడిచిపెట్టాల్సిందే. ఆ కొండ ఇక సమరయ స్త్రీకి దాహాన్ని తీర్చట్లా. యేసు క్రీస్తు ప్రభుని జీవజల ఊటను ఎప్పుడైతే కలిగి ఉందో ఆమె హృదయంలోంచి ఆల్రెడీ ఏం బయలుదేరుతున్నాయి? జీవపు ఊటలు బయలుదేరాయి, జీవధారలు బయలుదేరినాయి. గ్రామంలోకి వెళ్ళి అందరికీ చెబుతుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన క్రీస్తు ఈయన కాడా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన క్రీస్తు ఈయన కాడా. Come and worship him and know his divinity. Jesus is the savior of this world. He changed my life. He changed the way I think. నా ఆలోచన విధానాన్ని, నా జీవితాన్ని యేసయ్య మార్చాడు. రండి, జీవధారలు గుండెల్లో కలిగి ఉండి, హృదయంలో కలిగి ఉండి గ్రామాన్నంతా ప్రభు దగ్గర నడిపించిన సమరయ స్త్రీ. చప్పట్లు కూడా దేవుని మహిమపరచాడు. హల్లెలూయా. ఒకప్పుడు కుండతో తన దాహాన్ని తీర్చుకోవడానికి అటు ఇటు పరిగెత్తిన ఆమె, ఇష్టానుసారం జీవించిన ఆమె క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, జీవజల ఊటను పట్టుకున్న తర్వాత, జీవజల ఊటని యేసయ్యకి తన హృదయంలో చోటిచ్చిన తర్వాత ఆ హృదయంలోంచి జీవధారలు బయలుదేరుతున్నాయి. యేసయ్య గురించి సాక్ష్యం చెప్పడం ప్రారంభించింది. What a privilege and honour. ప్రభు గురించి మాట్లాడడం కన్నా, ఆయన గురించి సాక్ష్యం చెప్పడం కన్నా అత్యుత్తమైన అంశం ఇంకేమన్నా ఉందా? మన గత జీవితాలను ప్రభు కడిగి పవిత్రపరిచి నూతనపరిచి తన సాక్షులుగా దేవుడు వాడుకోవాలని కోరుతున్నాడు. మరియా దేవుని మాటలన్నీ తలపోసుకొనుచు ఏం చేసిందట? భద్రం చేసుకుంది. మన మన హృదయంలో లెస్ అయిన జ్ఞానాన్ని భద్రం చేసుకోవాలి. మనము వడగండ్ల నుండి తప్పించబడినట్లుగా దేవుని నామం అనే టవర్లో మనం అందరం కూడా భద్రపరచబడాలి. మూడవదిగా మన హృదయాన్ని కూడా మనం ఏం చేయాలి? భద్రం చేసుకోవాలి. భద్రం చేసుకున్న హృదయంలోంచి జీవధారలు ఉబుకుని వస్తాయి. అవి అనేక మందికి ఆశీర్వాదాన్ని ఇస్తాయి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Everyone close your eyes. I would like to pray for you today. ఇంతవరకు దేవుడు మాట్లాడిన ప్రతి మాటను మన హృదయాల్లో పదిలపరుచుకుని దేవుని వైపు మనం చూద్దాం.